రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి ఆయనకు 22 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే, అంటే 30 ఏళ్ళ కిందనే ఆయన ఒక హయ్యర్ గోల్ పెట్టుకున్నాడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆయన రాజకీయాల్లో కూడా లేడు.
ఉమ్,
తను పార్టీ పక్కకు పెట్టేసి ఇండిపెండెంట్ నిలబడ్డాడు, జెడ్పీటీసీ అయిండు. తర్వాత ఆయన ఎమ్మెల్సీ కావాలనుకున్నాడు, లోకల్ బాడీస్ ఎమ్మెల్సీ వచ్చింది. ఆయన ఏ పార్టీలో లేడు, ఇదే ఇండిపెండెంట్. అయినా కూడా అందరు పార్టీ ఎమ్మెల్సీ దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ అంతా ఎవరెవరు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీరంతా ఓటేస్తారు కదా, అందరినీ కూడగట్టుకున్నాడు, ఎమ్మెల్సీ అయిండు.
ఉమ్, ఉమ్,
అంటే ఎన్ని కావాలి? ఆయన ఒక సమర్థుడు, ఆయన ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం పనిచేస్తున్నాడు, ఆయన పట్టుదల ఉన్న మనిషి, తనకు కావాల్సింది వదిలిపెట్టాడు, దొరికేదాకా వదిలిపెట్టాడు, విశ్రమించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ చెప్పడానికి ఇన్ని ఆధారాలు ఉన్నాయి కదా. అంటే రేవంత్ రెడ్డి లోపల ఈ లీడర్షిప్ లక్షణాలు, ఎదిగే స్వభావాలు ఇవాళ యూత్ను ఆకర్షించినాయి.
ఓకే.
తర్వాత కేసీఆర్ను మాట అనడానికి భయపడ్డ రోజుల్లో, ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా సాహసం చేయని రోజుల్లో ధైర్యంగా కేసీఆర్ను ప్రశ్నించాడు. అతను ఏంటంటే యూత్ లోపల కేసీఆర్ పట్ల వ్యతిరేకత ఉన్న సెక్షన్స్ లోపల ఈయన మునగాడు అని అనిపించుకోగలిగాడు.
ఉమ్,
అంటే ఈ జర్నీ ఏదైతే రేవంత్ రెడ్డి జర్నీ అంతా మనం చూసినట్టయితే ఎక్కడ కూడా ఆయన పడిపోలేదు. ఆయన సినిమాలలో మహేష్ బాబు డైలాగ్స్ ఎట్లుంటాయో ఆయన జర్నీ అట్లుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్.